V S six న్యూస్కి స్వాగతం. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఇఫ్టు కార్యాలయంలో పీడీఎస్యు ముఖ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు భూక్యా శ్యామ్ అధ్యక్షత వహించగా రాష్ట్ర సహాయ కార్యదర్శి డి ప్రణయ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఇ రాజేష్ పాల్గొని మాట్లాడుతూ కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యారంగ సమస్యలను పరిష్కరిస్తారని, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ విడుదల చేస్తానని, మెస్ ఛార్జీలు పెంచుతానని, మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తానని, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, ప్రభుత్వ విద్యా సంస్థలను బలోపేతం చేస్తానని చెప్పి నేడు గద్దెనెక్కిన తర్వాత హామీలను తుంగలో తొక్కి విద్యార్థులను మోసం చేసిన కీర్తి కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని, నాటి ప్రభుత్వం విద్యారంగ సమస్యలను ఎక్కడికి అక్కడే వదిలేసిందని, అదే తీరును నేటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని, దీనివల్ల విద్యార్థులు ఉన్నత చదువులను చదవలేక మధ్యలోనే మానివేస్తున్నారని, విద్యార్థులపైన రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయాలని, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలని, రానున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలని, విద్యార్థుల బలిదానాలతో ఏర్పడ్డ తెలంగాణ నేడు విద్యార్థులకు బడ్జెట్ నిధులు కేటాయించడంలో ప్రభుత్వం ఎందుకు చిన్నచూపు చూస్తుందో అర్థం కావడం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం విద్యార్థుల సమస్యలను గుర్తించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు సురేష్, ప్రహ్లాద్, కుమార్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.